శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 45వ అధ్యాయం పాతాళ వర్ణనం. ఋషిగణములు సూతుని, సూత మహాభాగా, శివ సంబంధిత ప్రతి విషయం స్పష్టంగా వివరించావు. అందుచేత ఇప్పుడు మాకు శివస్వరూపం తెలుపు ప్రార్థిస్తున్నాము. అందుకు నీవే సమర్థుడవు అని ప్రార్థించిరి. ఋషిగణములకు సూతుడిట్లు చెప్పెను: మునులారా, భూ భువః సువః మహః తప జన పాతాళ నరలోకాలందలి కోట్ల కొలది సముద్రాలు, తారాగణం, గ్రహగణములు, సూర్యులు, చంద్రులు, ధ్రువులు, సప్తర్షిగణం, వైమానికులు అను మనకు కనిపించే సర్వమును ఆ పరమేశ్వరుని కృపచేతనే ఏర్పడినవి. ఇవన్నీ ఆయన చేతనే నిర్మించబడినవి. శ్రేష్ఠులకు మునులారా, పైన చెప్పిన ఈ లోకాలన్నీ ఆయన ఇచ్ఛానుసారమే సృష్టించబడ్డవి. సర్వలోకములందు పరమాత్మ శివుడే సమష్టి రూపం చేత విద్యమానుడై ఉన్నాడు. ఆయనయే ఎల్లకాలముల యందును సర్వమునకు ఆత్మ. వాస్తవంగా మూడు లోకాలు ఆయన శరీరం నుంచే ఏర్పడ్డవి. ఆయన మాయచేత మోహితులై మూఢులగు వారు మహాత్ముడగు మహాదేవుడు మహేశ్వరుని ఎరుగకున్నారు. ఆ కారణం చేత నేను ఆ పరమాత్మనికి నమస్కరించి మూడు లోకముల వ్యాపనం గురించి సంక్షేపంగా చెబుతును. ఇంతకు ముందే నేను మీకు అండాకారాకృతిలో గల బ్రహ్మాండంలోని లోకముల స్వరూపం తెలిపి ఉంటిని. పృథ్వీ, అంతరిక్షం, స్వహ, మహా, జనః, తపః, సత్యములను ఏడు లోకాలు ఈ అండం నుంచే ఉత్పన్నములైనవి. వీని కింద మహాతలం నుంచి ప్రారంభమై ఏడు లోకములు కలవు. వాని కింద ఒకటొకటిగా నరకలోకములున్నవి. మహాతల లోకం యొక్క ఉపరితలం సువర్ణం చే నిర్మించబడి సర్వరత్న శోభితంగా ఉండును. అది విచిత్ర ప్రాసాద శోభితయుక్తం. అవన్నీ భగవంతుడగు శివునికి సమర్పితములు. అది అనంత సరిహద్దునందు శోభితమై ఉండును. ముచుకుందుడు, బలిచక్రవర్తి పాతాళము స్వర్గములందు వసించుచుందురు. రసాతలమంతయు శిలాతలం కలది. తలాతలం చక్కెరచే నిండి ఉండును. సుతలం పసుపు వర్ణంగా ఉండును. వితలం పగడపు కాంతుల చేత నిండి ఉండును. అతలం తెల్లనిది. తలము అను లోకం నల్లనిది. మునులారా, అన్ని లోకాలచే విస్తారమైన ఈ లోకం భూమికి సమానమైనది. అనగా ప్రత్యేక లోకం 1000 యోజనముల దీర్ఘత్వం కలది. ప్రత్యేక లోకాలపైన ఆకాశం 10,000 యోజనాల వరకు వ్యాపించి ఉండును. ఈ ఏడు లోకాల యొక్క ఘన పరిమాణం మేఘాలతో కూడా కలిపి 7,000 లక్షల యోజనాల పరిమితి కలదు. చివరిదగు పాతాళ లోకం యొక్క మూలం 30,000 యోజనాలు. సుభగమైన రసాతలం వాసుకి మరియు ఇతర నాగముల చేత స్వర్ణమయమై ఉండును. తలాతలము అను పేరుచే ప్రసిద్ధమగు లోకం సర్వశోభాపూర్ణం. అది విరోచన, హిరణ్యాక్షుడు, నరకుడు మొదలగు వారి చేత సేవించబడుచుండును. సుతలము వైనామక కాలనేమి సహితులైన రాక్షసులు మొదలైన వారిచే ఆకర్ణించబడి ఉండును. అనగా ఆ లోకం దానవులు, రాక్షసులు తదితరుల చేత ఆక్రమించబడి ఉండును. అట్లే వితలం కూడా దానవులు, ఇతరులు మరికొందరు అధికారమందు ఉండును. తారకాగ్ని, మహాంతకుడు మొదలగు పేర్లు గల రాక్షసుల చేత అసురుడగు ప్రహ్లాదుని అధికారమునందు కలదు. అతలం కంబలాసుని అధికారం నందును.
అట్లే వీరుడగు మహాకుంభుడు మహాబుద్ధిశాలియగు హయగ్రీవుని అధికారమందు కలదు. మహాతలం శంకుకర్ణులు ఇతర వీరులకు నముచి మొదలగు వారి పాలనయందు ఉన్నది. ఈ అన్ని లోకముల యందు మహాదేవుడు ఉమ స్కంద నంది ఇతర గణాదులచే విద్యమానమై ఉన్నది. పుణ్యాత్ములగు మునులారా, ఈ ఏడు తలములకు పైన గల పృథ్వీతలం వానికంటే వేరైనది. పృథ్వీ కూడా ఏడు ఖండాలుగా విభజించబడి ఉన్నది. వాని గురించి కూడా నేను ఇప్పుడు చెప్పబోచున్నాను. పాతాళ వర్ణనము అను ఈ 45వ అధ్యాయం సమాప్తం. 46వ అధ్యాయం భువనకోశ ద్వీప ద్వీపేశ్వర వర్ణన. మహర్షులకు సూతుడు అనంతర వృత్తాంతం ఇట్లు వివరించెను. ఈ పృథ్వీ సప్తద్వీపాలచే ఏర్పడింది. ఇది నదులు సముద్రాల చేత నిండి ఉన్నది. ఈ పృథ్వీ సప్త మహాసముద్రముల చేత చుట్టుకొనబడి అలంకృతమై ఉన్నది. దీని యందు క్రమంగా సప్తద్వీపాలు కలవు. ఆ ద్వీపాలు జంబు, ప్లక్ష, శాల్మలి, కుశ, క్రౌంచ, శాఖ, పుష్కరములను పేర్లు కలవి. ఈ ఏడు ద్వీపముల యందు పరమాత్ముడగు శివుడు తన గణములచే పరివేష్టితుడై ఉమాదేవితో కూడి విరాజిల్లుచుండును. అనేక రూపాలు ధరించిన శివుడు ఇచ్చట వసించి ఉండును. క్షార, ఇక్షురస, సుర, ఘృత, దధి, దుగ్ధ, నదీజల, మహాసముద్రములు అని ఈ సప్తసాగరములకు పేర్లు. ఈ సప్తసాగరముల యందు పరమాత్ముడగు శివుడు జలరూపం ధరించి గణములతో కూడి తరంగములతో క్రీడించుచుండును. విష్ణు భగవానుడు అమృతమయమగు క్షీరసాగరమందు యోగనిద్రకు సమానముకు శివజ్ఞాన మనస్కుడై నిరంతరం నిద్రించుచుండును. భగవంతుడు మేల్కాంచినప్పుడు మొత్తం జగత్తు మేల్కొనును. ఆయన నిద్రించినప్పుడు చరాచరములచే నిండిన ఈ జగత్తు మొత్తం నిద్రించును. ఆయనయే సర్వాన్ని సృజించెను, ధరించెను. ఆయన చేతనే ఈ సృష్టి అంతా రక్షించబడుచున్నది. దేవేశుడగు పరమేష్టి చతుర్ముఖుని కృపచేత సర్వమును నిలిచి ఉన్నది. శ్రేష్ఠులగు ఋషిగణములారా, సుషేణ అను నామం చే ప్రసిద్ధి చెందిన మీ అందరికీ తెలిసి ఉన్నవారగు ప్రజలు శంఖచక్ర గదాధరుడగు అనిరుద్ధుని పూజింతురు. అనిరుద్ధుని రూపమును వారు ధ్యానింతురు. అనిరుద్ధుడే విష్ణు సమానుడు. వారందరూ సంపద్యుక్తులుగా ఉందరు. విశ్వోత్పత్తి స్థానములకు భగవంతుని సనందన సనక సనాతన వాలఖిల్య సిద్ధ మిత్రావరుణులు నిరంతరం ఆయన పూజిస్తారు. సప్తద్వీపముల యందును మహోన్నతమగు పర్వతాలు కలవు. వానిలో కొన్ని చాలా ఉన్నతములుగా ఉండగా మరికొన్ని సాగరం వరకు వ్యాపించి ఉండును. ఈ నానా విధాలైన పర్వతాల యందును అనేక శృంగాలు, గుహలు కలవు. పృథ్వీకి అధిపతులు వానికి పాలకులైరి. సమయానుసారం వారు తమ పరిపాలన కొనసాగించిరి. ఆ పాలకులు లేక రాజులందరూ చాలా శక్తిశాలురు. వారికి కార్తికేయ మిత్రునిగా శివభగవానుని కృప కలదు. నేను స్వయంభువ మన్వంతరం నుంచి ప్రారంభించి భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఏర్పడ్డ మన్వంతరాలందరి రాజులను గురించి మీకు వివరిస్తాను. స్వయంభువ మనువు యొక్క పౌత్రులందరూ మిక్కిలి బలవంతులు. అట్లే వీరత్వం, ప్రతిష్ట, గౌరవాల చేత కీర్తించబడ్డవారు. వారు ప్రియవ్రతుని వీరపుత్రులు. వారి అందలి 10 మంది విఖ్యాతి పొందిన వారు కలరు. వారు వరుసగా అగ్నిధ, అగ్నిబాహు, మేధ, మేధాతిథ, వసు, జ్యోతిష్మాన్, ద్యుతిమాన్, హవ్య, సవన పుత్రులను వారు. వారి యందు ఏడుగురు సప్తద్వీపాలకు రాజులుగా చేయబడిరి. వారి యందు మహావీర్యవంతుడగు అగ్నిధుడు జంబూద్వీప రాజుగా చేయబడెను. ఆయన మేధాతిథిని ప్లక్షద్వీప ప్రభువుగా చేసెను. శాల్మలి ద్వీప ప్రభువుగా వపుష్మంతుడయ్యెను. అట్లే జ్యోతిష్మంతుడు కుశద్వీపమునకు, ద్యుతిమంతుడు క్రౌంచద్వీపానికి, హవ్యుడు శాఖద్వీపానికి, సవనుడు పుష్కర ద్వీపానికి ప్రభువులుగా చేయబడిరి. వీరి యందు సవనునికి ఇద్దరు పుత్రులు కలరు. వారి పేర్లు మహావీతుడు, ధాతకి అనేవి. మహావీతునికి స్మృతవర్షకము, ధాతకునికి ధాతకీ ఖండము రాజ్యములుగా ఏర్పరచబడెను. శాఖద్వీప రాజగు హవ్యునికి కూడా పుత్రులు కలిగిరి. వారి నామాలు జలధుడు, కుమారుడు, సుకుమారుడు, మనీచకుడు, కుసుమోత్తరుడు, మోదాకుడు, మహాధ్రువుడు అనేవి. వీరి యందు అలదుడు ప్రథమ వర్షమునకు జలధునికి, కుమారునికి కౌమార ద్వితీయ వర్షమును సుకుమారునికి తృతీయ వర్షమును, మనీచకునికి నాలుగవదకు మనీచ వర్షమును, కురుమోత్తరునికి ఐదవదైన కుసుమోత్తర వర్షమును, మోదకునికి ఆరవదకు మోదారక వర్షమును, మహాధ్రువునికి సప్తమ వర్షముకు మహాగ్రమ వర్షం ఏలికలుగా కూర్చబడ్డవి. ఈ విధంగా ఆయా ఏలికల నామాలతోనే ఈ సప్తవర్షాలు ఏర్పడ్డవి. క్రౌంచ ద్వీపేశ్వరుడగు ద్యుతిమానునికి కుశలుడు, మనుగుడు, ఉష్ణుడు, పీవరుడు, అంధకారుడు, ముని, దుందుభి అను పుత్రులు కలిగిరి. ఆయా పాలకుల పేర్లతోనే శుభకరమైన క్రౌంచ ద్వీపాన వివిధ స్థానాలు ఏర్పడి ప్రసిద్ధి చెందినవి. జ్యోతిష్మానునికి కుశద్వీపమందు పరాక్రమవంతులకు ఏడుగురు పుత్రులు జన్మించిరి. వారి పేర్లు ఉద్భిదుడు, వేణుమానుడు, ద్వైరథుడు, లవణుడు, ధృతి, ప్రభాకరుడు, కపిలుడు అనేవి. ఉద్బుధునికి ప్రథమ వర్షమును, వేణుమానునికి ద్వితీయ వర్షమును, ద్వైరథునికి తృతీయ వర్షమును, లవణునికి చతుర్థ వర్షమును, ధృతికి పంచమ వర్షమును, ప్రభాకరునికి షష్ఠ వర్షమున, కపిలునికి ఉత్తమమైన సప్తమ వర్షమును పాలిత రాజ్యాలుగా ఏర్పరచబడ్డవి. అవియే వాని వాని పేర్లుగా స్థిరపడినవి. సాల్మల ప్రభువు వపుష్మానుడు అను రాజుకు కూడా ఏడుగురు పుత్రులు కలిగిరి. వారును అక్కడ వేరువేరు వర్షాలకు రాజులుగా అయిరి. శ్వేత, హరిత, జీమూత, లోహిత, వైద్యత, మానస, సుప్రభు అనేవి వారి పేర్లు. శ్వేతనికి శ్వేతద్వీపం, హరితనికి హరిత దేశం, జీమూతనికి జీమూత దేశం, రోహితునికి రోహిత దేశం, వైద్యతకి వైద్యత దేశం, మానసునికి మానస దేశం, సుప్రభునికి సుప్రభ దేశం. ఈ ప్రకారంగా ఆ రాజులకు వారి పేర్లతో 7 దేశాలు కూర్చబడ్డవి. ఇప్పుడు నేను జంబూద్వీపానికి బయట అనగా జంబూద్వీప ఉపరిస్థితమై ఉన్న ప్లక్షద్వీపం గురించి వివరిస్తాను. మేధాతిథి ప్లక్షద్వీపానికి రాజు. ఆయనకు 7 పుత్రులు కలిగిరి. వారును ప్లక్షద్వీపానికి రాజులైరి. ఈ ప్లక్షద్వీపమందు 7 దేశములు కలవు.
వీటి ఏడింటి యందు శాంతభయుడు జ్యేష్ఠుడు, వాని తరువాత శిశిరుడు, సుఖోదయుడు, ఆనందుడు, శివుడు, క్షేమకుడు, ధ్రువుడు అను వార్ల పేర్లతో ఈ ద్వీపం సప్తద్వీపాలుగా విభజించబడింది. రాజు వారిని నియమానుసారంగా నియుక్తులను చేసెను. ప్లక్షద్వీపం, శాఖాద్వీపముల మధ్యన 4 వర్ణములు, చతురాశ్రమాలు యథావిధిగా పాలన జరుగుచుండెను. మునులారా, ఈ 5 ద్వీపముల యందు సుఖ, ఆయు స్వరూపం, బలం, అట్లే ధైర్యం సర్వసాధారణంగా నిలిచి ఉండెను. ఇక్కడ వసించువారు రుద్రుని పూజించుట యందు నిరతము రతులై యుందురు. అట్లే వారందరూ మహేశ్వరుని భక్తులుగా ఉండిరి. పుష్కర ద్వీపమందు పాలించు రాజులు ప్రజాపతి రుద్రుని భావరూప అమృతమును పానం చేయుటచే సుఖమునకై వారు ఉవ్విళ్ళూరుచుందురు. భువనకోశ ద్వీప ద్వీపేశ్వర వర్ణన అను 46వ అధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.